Thank you brother, thank super. Okay okay.
తొందరగా తీసుకురా. సన్మాన పత్రం తీసుకురా నాన్న. నేను వాళ్ళ ఇళ్ళలోకి ఇచ్చేస్తాను. సీతాలు సింగారం అంటే ఇప్పుడు ఒక చక్కటి పాట. మా లక్ష్మి బంగారం, బంగారు కొండయంటే భగవంతునవతారం. టకటం టకటం టక. మ్యూజిక్ వస్తుంది.
మాది యాదాద్రి భువనగిరి జిల్లా, రాజపేట మండలం, బేగంపేట గ్రామం. అనుముల ప్రభాకర్ చారి గారు 15 సంవత్సరాల క్రితం బేగంపేటలో ఉపాధ్యాయులుగా చేశారు. వాళ్ళు చక్కటి సాంస్కృతికంలో చాలా గొప్ప. ఆనాడు నేను ఒక ఎంపీటీసీగా, సర్పంచ్గా పనిచేసినాను. అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ కూడా పనిచేశాను. వారికి నేను అన్ని విధాల సహాయకాలు చేయడం కాకుండా నాకు వారు తోడుగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా వారికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా మా బేగంపేటలో రావడం జరిగింది. దానికి కారణం కూడా వారికి రావాలంటే మేము ప్రయత్నం చేసాం, గవర్నమెంట్ పంపాను కాబట్టి. ఎందుకంటే వారు అటువంటి మంచి స్టాండర్డ్ చదువులు. అయితే ముఖ్యంగా నేను కూడా ఒక రచయితను. రచయితను అంటే నేను ఆనాడు రజాకారుల దాడుల గురించి 1948లో రజాకారులు తెలంగాణలో అయినాయి. ఆనాడు మా కుటుంబంలో కూడా రజాకారులు దాడులు చేసినప్పుడు కూడా మా కుటుంబంలో కూడా ఒక దారుణ ఘటన జరిగింది మా అక్క గురించి. కాబట్టి ఆనాడు జరిగిన సంవత్సరాంతం జరిగినటువంటి హత్యలు, లూటీలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలు రజాకారులు చేశారు. అప్పుడు యథార్థంగా నేను రాశాను పుస్తకం. ఆ పుస్తకానికి ఆవిష్కరణకు మరి ప్రభాకర్ చారి గారే మరి వక్తగా వచ్చారు. చాలా దానికి ప్రముఖ రచయితలు కూరెళ్ళ విఠలాచారి గారు, అది తిరునగరి గారు, ఈ విధంగా చాలా ప్రముఖులు వచ్చి పుస్తకాన్ని ఆవిష్కరణ చేశారు. పుస్తకం చాలా బాగుందని చెప్పారు. అయితే నాకు ప్రభాకర్ చారి దాదాపు 20 సంవత్సరాల నాకు పరిచయం. దాంతో నాకు ఈ అవార్డు నాకు ప్రకటించారు ప్రభాకర్ చారి గారు. వారి మొదటి నుంచి మేము ఈ విధంగా
సార్, ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
ఆ అవార్డు ఇవ్వడం చాలా చాలా ముఖ్యంగా నేను సంతోషపడేది రవీంద్ర భారతిలో నాకు ఈ అవార్డు సన్మానించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాడు. చాలా సంతోషం, నాకు మరవలేని విషయం కూడా.
ముందు ముందు ఇంకా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ముందు ముందు అంటే నేను ఒక బిజినెస్ కాబట్టి కొన్ని రచనలు చేయదలుచుకుంటున్నాను. తప్పనిసరిగా నేను రచనలు చేస్తున్నాను. నా విధంగా అదే వృత్తి నాకు రచనలు చేద్దామని ఆలోచన. ముఖ్యంగా యథార్థ గాథలు నేను రాయదలుచుకున్నాను. కవిత్వం కాకుండా నేను రాసిన
చిన్న రచన ఏమన్నా చెప్పగలరా మీరు? రాసిన రచన.
నేను రాసిన
చెప్పండి, చెప్పాలనుకుంటే ఒక హాఫ్ మినిట్ చెప్పండి.
నేను రాసిన రజాకార్ల దాడిలో మా అక్క ఓ సమిధగా అనే నేను రచన చేశాను. అది ముఖ్యంగా యథార్థ గాథ, నేను ఎక్కడ కల్పించి రాయలేదు. ఎందుకంటే ఆనాడు రజాకార్లు 1948లో చేసిన లూటీలు, మానభంగాలు, దోపిడీలు, హత్యలు.
ఇవన్నీ అన్నది జరిగినాయి. మా కుటుంబ
ఈ అవార్డు తీసుకోవడం వల్ల ఎలా ఉంది మీకు?
ఈ అవార్డు తీసుకోవడం వల్ల చాలా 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 నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే రవీంద్ర భారతిలో ఇటువంటి అవార్డు తీసుకోవడం, సన్మానించడం నాకు చాలా గొప్పగా, గర్వంగా.
మీరు రచయితగా ఎన్ని పుస్తకాలు కానీ ఎన్ని అవి రాశారు మీరు?
నేను రాసింది ఒకే పుస్తకం రాశాను.
ఎస్.
తర్వాత తర్వాత నేను మళ్ళీ యథా కొన్ని పుస్తకాలు రాస్తున్నాను, కొన్ని కథలు కూడా రాశాను, పత్రికలు పంపడం జరిగింది. ఇవి నేను రాసిన పుస్తకం ఇది.
మీకు రాసిన బుక్
రాసిన పుస్తకం
ఎన్నో పుస్తకం సార్ ఇది? ఈ రచయిత ఒకటి ఒకటి.
ఒకటే రాశాను, రజాకార్ల దాడిలో మా అక్క ఓ సమిధగా. ఇది చాలా ఫేమస్ అయింది బుక్. అనేది యథార్థ గాథ. చదివిన వాళ్ళందరూ బాగుందని అది దాదాపుగా హైదరాబాద్లో అన్ని పుస్తకాల షాపులో ఉన్నాయి. అదేవిధంగా మన ఈ సంవత్సరం సంవత్సరము అది నెహ్రూ రామారావు స్టేడియంలో ఈ పుస్తక మేళా పెట్టినప్పుడు
NTR stadium, NTR
NTR.
4 సంవత్సరాల నుంచి అన్ని షాపులో కూడా ఈ బుక్లు ఉన్నాయి.
stadium.
చదువుకున్న వాళ్ళు కూడా, చదివిన వాళ్ళు, కొని చదివిన వాళ్ళు కూడా ఇది చాలా బాగుంది నాకు ఫోన్ చేసి చెప్తారు. యథార్థ గాథ ఒక చదివిన వాళ్ళు చాలా దుఃఖపడ్డారు, ఏడ్చారని చెప్పారు. ఇది ఎక్కడ నేను కల్పించాను.
Okay
ఈరోజు ప్రోగ్రామ్ వచ్చుకో రెండు మాటలు.
sir, your name sir?
Ramakrishna Chandramouli.
Okay sir.
నేను రామకృష్ణ చంద్రమౌళి. దాదాపు 1971 నుంచి, అంటే నా 15వ ఏట నుంచి రచనలు, కవితలు రాస్తున్నాను. నాకు నారాయణ రెడ్డి గారి స్ఫూర్తి. నా రచనలు అప్పట్లో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు వారు చూసి ఎన్నో సలహాలు ఇచ్చి నన్ను ప్రోత్సహించేవారు. అట్లానే దివాకర్ల వెంకట అవధాని గారు నా తొలి గురువు. నిజానికి నేను తెలుగు భాష మీద ఎటువంటి పరిశోధనలు చేయలేదు, కానీ ఆ భాష మీద ఉన్న, నా మాతృభాష మీద ఉన్న అభిమానంతో పుస్తకాలు చదవడం, స్ఫూర్తి పొందడం, నాకు కలిగిన అనుభూతిని మళ్ళీ అక్షర రూపంలో వేయడం అన్నది నా అలవాటుగా మార్చుకున్నాను. వృత్తిరీత్యా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో, కమిషన్ ఆఫ్ అగ్రికల్చర్లో 34 ఏళ్ళు పనిచేశాను. కానీ సాహిత్య రంగం మీద మక్కువ ఎక్కువ కావడం వల్ల కవితలు రాయడం, ఎన్నో గ్రూపులకు కూడా నేను అడ్మిన్గా ఉంటున్నాను. అలానే వాళ్ళకి సలహాదారుగా ఉంటున్నాను. అలానే సెయింట్ పాయిస్ విమెన్ కాలేజీకి తెలుగు భాషా పరంగా సలహాదారుగా కూడా ఉంటున్నాను. అంటే ఇవన్నీ కూడా నాకు డిగ్రీల వల్ల వచ్చింది కాదు, నేర్చుకున్నందువల్ల వచ్చింది సాహిత్యం అభిమానం కానీ, దీని మీద ఇంట్రెస్ట్ కానీ.
Sir, ఈ అవార్డు ఈరోజు తీసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది, మీ యాజ్ ఏ ఫీలింగ్?
మీరు ఈ రోజు తీసుకున్న అవార్డు గురించి, ఇతను ప్రభాకరాచార్య నాకు చాలా రోజుల నుంచి మంచి మిత్రుడు.
Yes sir, yes sir.
చాలా సమావేశాల్లో మేము కలుస్తూ ఉంటాము. చాలా సిన్సియర్.
ఎస్.
అతను గత వారం మమ్మల్ని అందరినీ కన్సల్ట్ చేసి ఎంతోమంది కళాకారులని, రచయితల్ని, కవులని ఈ వేదిక ద్వారా సన్మానించుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ కృషి చేసిన దానికి ఒక గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి అడిగారు.
ప్రతిఫలం.
సరే, అతను మిత్రుడే కాకుండా అతను ఇంతకుముందు చేసిన కార్యక్రమాలు అవన్నీ కూడా నేను చూశాను కాబట్టి అతనిలో ఒక సిన్సియారిటీ ఉంది అన్న నమ్మకంతో వారు అడిగిన దాన్ని కాదనలేకపోయాను. ఈ అవార్డు తీసుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. చాలా మంచి కార్యక్రమం నిర్వహించారు. మామూలుగా జరిగే కార్యక్రమాలకి భిన్నంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరిగింది. అంటే సాధారణంగా చాలా చోట్ల ఏం చేస్తారంటే అతిథులను ఎక్కువ మందిని పిలిచి వాళ్ళ చేత ఎన్నో మాట్లాడిస్తారు, కానీ వచ్చిన కళాకారులని పక్కన పెట్టేస్తారు. కానీ ఈరోజు అట్లా జరగకుండా వేదిక మీద కొద్ది మందే ఉన్నారు. కళాకారులను అందరినీ పిలిచి వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు సన్మానించుకున్నారు. అది నిజంగా వారిని అభినందించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఎంతో మంది స్ఫూర్తి పొందుతారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు ఇలా నిర్వహించి ఇంకా ఈ సాహిత్య సేవ, కళా సేవ చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you sir, super sir.